రాధాకృష్ణ బావ లావణ్యక్క ట్రిప్ ముగించుకొని 2 రోజుల్లో తిరిగి వస్తారంట. రాగానే ఆస్తిలో వాటాలు కావాలంటున్నారు అని చెప్పి నిహారిక కృష్ణబాబు వేదవతికి చెప్తూ ఉంటారు. అవునమ్మా, ఈ విషయంలో అన్నయ్య బాగా అసంతృప్తిగా ఉన్నాడు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. పిల్లలు పుట్టట్లేదని వాళ్ళు బాధపడుతున్నారు కూడా అత్తయ్య అని నిహారిక చెప్తూ ఉంటుంది. వాళ్ళు బాధపడుతున్నారా లేకపోతే నువ్వు బాధపడుతున్నావా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఒరే, మేము ఎందుకు అబద్ధం చెప్తాంరా, నిజమే చెప్తున్నాము. వాళ్ళు మాకు ఫోన్ చేసి మాట్లాడారు కాబట్టే మేము ఆ విషయాన్ని అమ్మా నాన్నల దగ్గర చెప్తున్నాము అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అయితే నా ముందు ఫోన్ చేయి అన్నయ్య, రాధాకృష్ణ అన్నయ్య లావణ్య వదిన ఏం మాట్లాడతారో మేము వింటాము అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవును, శ్రీకర్ చెప్పాడు కదా, ఫోన్ చేయి బాబు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఏమయ్యా, నీకు అవసరమా? ఇది అన్నదమ్ముల ఆస్తులకు సంబంధించిన విషయం, నువ్వు పట్టించుకోకు అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. ఏంటి, ఆస్తుల వాటాలు వస్తే కృష్ణ నీకు కట్టలు కట్టలు డబ్బులు ఇస్తా అన్నాడా ఏంటి? కృష్ణకు వంత పలుకుతున్నావు అని పెద్దిరాజు వసంతను అడుగుతూ ఉంటాడు. కృష్ణ, నీకు ఏం లోటుందని ఆస్తి వాటాలు అడుగుతున్నావు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. తిండికి బట్టకి లోటు లేకపోతే సరిపోతుందమ్మా అని కృష్ణబాబు అంటూ ఉంటే, శ్రీకర్ జాబ్ చేస్తున్నాడు కదరా, నువ్వు కూడా ఏదో ఒక జాబ్ చూసుకో అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. నేను చదువుకున్న చదువుకి నాకు ఉద్యోగం ఇచ్చేది ఎవరు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అయితే మంచి బిజినెస్ పెట్టుకో, డబ్బులు మేము అరేంజ్ చేస్తాం అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. చిన్నపిల్లల్లాగా ప్రతిదీ మిమ్మల్ని అడగాల మావయ్య అని నిహారిక అంటూ ఉంటుంది. మీరు ఇంకా మా కంటికి చిన్న పిల్లలేనమ్మా, పక్షి రెక్కలు రాగానే పిల్లల్ని వదిలేసి తిరిగి సాయంత్రం అయ్యేసరికి గూటికి ఎలా వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. మాకు కూడా మీరు అంతేనమ్మా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అయినా ఇంట్లో జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటి, మీరు అడుగుతుందేంటి, ఇంట్లో పరిస్థితులు అసలే బాలేదు అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఒరే, నీ సమస్యలు నీకుంటే నువ్వు నీ పెళ్ళం దగ్గరికి వెళ్ళిపో, అంతేకాని మేము ఆస్తిలో వాటాలు అడుగుతుంటే నువ్వెందుకురా అడ్డుపడతావు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. నీలాంటి అన్నలు ఇంటికొకడుంటే చాలు కుటుంబం సర్వనాశనం అయిపోతుంది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, నీలాంటి తమ్ముడు కుటుంబానికి ఒకడుంటే కుటుంబం ఏంటి, లోకమే సర్వనాశనం అయిపోతుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, ఇక చాలు ఆపండ్రా, గొడవలు అంటే ముందొస్తారు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. నిహారిక, మీరు ముక్కు పుడక కావాలన్నారు, DNA test రాగానే ముక్కు పుడకను శౌర్యకు ఇచ్చేస్తాను, ఆస్తుల వాటాలు కూడా త్వరలోనే చేస్తాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. మేమేమో కలిసి ఉందామని పోరాడుతున్నాం, మీరు మాత్రం విడిపోదాం అంటున్నారు. పంచేస్తాను, ఎవరి ఆస్తులు వాళ్ళకు పంచేస్తాను, నేను నా భర్త ఎటైనా దూరంగా వెళ్ళిపోయి ప్రశాంతంగా ఉంటాము అని వేదవతి నిహారిక కృష్ణలకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీకు హాయిగా ఉందా, కళ్ళు చల్లబడ్డాయా అని శ్రీకర్ కృష్ణబాబు నిహారికను అడుగుతూ ఉంటాడు. ఏంట్రా నువ్వేదో మంచివాడు అన్నట్టు నీకేదో ఆస్తి వద్దన్నట్టు మాట్లాడుతున్నావు, రేపు ఆస్తిలో వాటా వస్తే తీసుకోవా ఏంటి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. మీకులాగా నేను ఆస్తి కోసం పోరాడేవాణ్ణి కాదు, అనుబంధాలు ఆప్యాయతల కోసం చూసేవాణ్ణి అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు అందరూ అలానే మాట్లాడతారు, ఆస్తులు వచ్చిన తర్వాత వద్దనే వాళ్ళు ఎవరు అని నిహారిక అంటూ ఉంటే శ్రీకర్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
మీలాంటి కొడుకులు, మీలాంటి కోడళ్ళు, మీలాంటి కూతుర్లు ఉండబట్టే దేశంలో వృద్ధా సమయాలు ఎక్కువైపోయాయిరా బాబు. మీ అమ్మ నోటి నుంచి ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతాం అనే మాట తెప్పించారు, మీకు దండంరా బాబు అని చెప్పి పెద్దిరాజు కోపంగా నిహారిక కృష్ణబాబులు అలాగే వసంతకు దండం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మ అలానే అంటుంది, మీరు మాత్రం 2 రోజులకు ఒకసారి ఆస్తి పంపకాల గురించి అడుగుతూనే ఉండండి అని వసంత నిహారిక కృష్ణబాబుకు చెప్తూ ఉంటుంది. మేమెందుకు ఊరుకుంటాం, ఈ ఇల్లు ముక్కలయ్యేదాకా పోరాడుతూనే ఉంటాం అని నిహారిక చెప్తూ ఉంటుంది. మరోవైపు అవని అక్షయ బట్టలు మడత పెడుతూ ఉంటారు. ఇక అప్పుడే సుజాత అవని దగ్గరకు వచ్చి, అవని శంషాబాద్ దగ్గర తెలిసిన వాళ్ళ అమ్మాయిది బర్త్డే ఉంది, నేను మీ బావగారు వెళ్తున్నాము, నువ్వు కూడా నాతో పాటు రారాదు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదక్కా, నేను పుట్టినరోజు ఫంక్షన్లకు వచ్చే పరిస్థితిలో లేను, మీరు వెళ్ళండి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. వచ్చిన దగ్గర నుంచి ఒంటరిగా ఇంట్లోనే ఉంటున్నావు, కాస్త మనసు ప్రశాంతంగా ఉంటుంది, రామ్మ వెళ్దాం అని చెప్పి నరసింహ అడుగుతూ ఉంటాడు. లేదు బావా, మీరు వెళ్ళండి, అవసరమైతే అక్షయ్ని తీసుకెళ్ళండి అని అవని చెప్తూ ఉంటుంది. అక్షయ మాతో రామ్మ వెళ్దాం అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. అమ్మ ఒంటరిగా ఉంటుంది, నేను రాను పెద్దమ్మ అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. పర్వాలేదు అక్షయ, నువ్వు వెళ్ళు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. రా అక్షయ మనం వెళ్దాం అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. అవని భోజనం తినేసి తొందరగా డోర్స్ వేసుకో అని చెప్పి సుజాత చెప్తూ ఉంటే సరే అక్క అని చెప్పి అవని అంటుంది. ఇక మరోవైపు నిహారిక వాళ్ళ బావ వికాస్ జైలు నుంచి తప్పించుకొని పారిపోతూ ఉంటే పోలీసులు వెంట పడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఎక్స్ మినిస్టర్ కొడుకు విక్కీ వచ్చి వికాస్ని సేవ్ చేస్తాడు. మనం కొంచెం దూరంగా వెళ్ళి మాట్లాడుకుందాం రా బ్రో, పోలీసులు నిన్ను వెంటాడతారు అని చెప్పి విక్కీ చెప్తూ ఉంటే వికాస్ విక్కీ కారెక్కుతాడు. ఎవరు బ్రో నువ్వు, నన్నెందుకు సేవ్ చేశావు, నాతో నీకేమైనా పనుందా అని వికాస్ అడుగుతూ ఉంటాడు. నిన్ను జైలు నుంచి బయటకు రావటానికి హెల్ప్ చేసిన మనుషులు నా మనుషులే అని చెప్పి విక్కీ చెప్తూ ఉంటాడు. నాతో ఏ అవసరం పడి నన్ను జైలు నుంచి బయటకు వచ్చేలా చేశారు అని చెప్పి వికాస్ అడుగుతూ ఉంటాడు. అవని నాకెలా శత్రువో నీకు కూడా అలానే శత్రువు అని తెలిసింది. ఆ అవనిని చంపటం కోసమే నేను నిన్ను జైలు నుంచి బయటకు వచ్చేలా చేశాను అని విక్కీ చెప్తూ ఉంటాడు. అవని నాకంటే ముక్కు పుడక ద్వారా శత్రువు, నీకెందుకు శత్రువు అని చెప్పి వికాస్ అడుగుతూ ఉంటాడు. ఒక ఎవిడెన్స్ని కోర్టు వారికి అందించి నన్ను 14 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించేలా చేసింది ఆ అవని. అందుకని చెప్పి అవనిని చంపాలని 2 సార్లు ప్లాన్ చేశాను, కానీ కుదరలేదు. ఫైనల్గా నేను కూడా వెళ్ళాను, అయినా ఆ అవని నా చేతికి దొరకలేదు, తప్పించుకుంది అని విక్కీ చెప్తూ ఉంటాడు. ఆ అక్షయ నన్ను గుళ్ళో బంధించి కోర్టులో అప్పజెప్పి నాకు శిక్ష పడేలా చేసింది. అవనితో పాటు అక్షయను కూడా చంపేస్తే నా పగ చల్లారుతుంది అని వికాస్ చెప్తూ ఉంటాడు. అవనిని అక్షయను కలిపే చంపేద్దాం అని చెప్పి విక్కీ చెప్తూ ఉంటాడు. అయితే ప్రస్తుతానికి నీకు ఒక సీక్రెట్ ప్లేస్ అరేంజ్ చేస్తాను, నాతో పాటు రా, అలాగే అవనిని చంపిన తర్వాత నీకు పెద్ద మొత్తంలో డబ్బు అందిస్తాను అని చెప్పి విక్కీ చెప్తూ ఉంటే సరే అని చెప్పి వికాస్ అంటాడు. ఇక మరోవైపు అవని బట్టలు మెడత పెడుతూ అక్క ఫోన్ మర్చిపోయిందే అని చెప్పి ఫోన్ తీసుకొని బయటికి రాబోతూ ఉంటుంది. ఇక సుజాత నరసింహతో వెళ్తున్న అక్షయ సడన్గా ఆగిపోతుంది. ఏంటమ్మా అక్షయ, ఎందుకు ఏడుస్తున్నావు, మాతో రాకుండా ఇక్కడే ఆగిపోయావేంటి అని నరసింహ అడుగుతూ ఉంటాడు.
అమ్మ వింటే బాధపడుతుంది. ఏం లేదులే పెద్దనాన్న అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అమ్మ లోపలుంది, వినదులే అమ్మ, ఏంటో నీ బాధ చెప్పు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. అప్పుడే అవని వచ్చి అక్షయ్ ఏం మాట్లాడుతుంది, ఎందుకు ఏడుస్తుందా అని చెప్పి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఎల్లుండి నా పుట్టినరోజు, నా పుట్టినరోజు నాన్న దగ్గర ఉండుంటే కనుక ఘనంగా జరిగేది. నేను అమ్మవారి హంసతో పుట్టానని, నానమ్మ జాతకమని అందరూ కూడా నన్ను చూడగానే అన్నారు. అలాంటి నన్ను మా అమ్మను ఎందుకు ఇంట్లో నుంచి నానమ్మ బయటకు గెంటేసింది? నేను ఒక అనాథగా పూజారి నారాయణరావు తాతయ్యకు దొరికాను. అనాథగా ఉన్నప్పుడు నారాయణరావు తాతయ్య ఇంట్లో పుట్టినరోజు జరుపుకోవడానికి నాకు కుదరలేదు. నేను మొదటగా అమ్మను పుట్టినరోజు నాడే కలిశాను అని అక్షయ్ చెప్తూ ఉంటే అవని మొదటగా అక్షయ పుట్టినరోజు నాడు కలిసినప్పుడు ముందుగా నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నేను అనాథగా తాతయ్యకు దొరకటం వల్ల అన్నప్రాసన, బారసాల, మొదటి పుట్టినరోజు వేడుక ఏది కూడా ఘనంగా జరగలేదు. నాన్న గుండెల మీద ఆడుకోలేదు, అమ్మ గోరుముద్దలు తినలేదు, నాన్న చెయ్యి పట్టుకొని నడవలేదు. ఈ సంవత్సరం కుటుంబ సభ్యులందరి సమక్షంలో పుట్టినరోజు చేసుకుందాం అనుకుంటే ఇప్పుడు కూడా నాన్నకు దూరంగా వచ్చేశాను. ఇప్పుడు ఉన్న పరిస్థితులు, గొడవల వల్ల అమ్మ నా పుట్టినరోజునే మర్చిపోయింది అని అక్షయ ఏడుస్తూ ఉంటుంది. ఆ మాట వినగానే సుజాత, నరసింహ కూడా కంటతడి పెట్టుకుంటారు. చాటుగా ఉండి వింటున్న అవని కూడా ఏడుస్తూ ఉంటుంది. అమ్మ బాధపడకు అక్షయ, త్వరలోనే అంతా మంచి జరుగుతుంది. ఇప్పుడు నువ్వు బాధపడుతూ ఉంటే అమ్మ బాధపడుతుంది అని సుజాత అక్షయకు ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అవని, అక్క ఏంటి మీరు వెళ్ళలేదు, ఇంకా ఇక్కడే ఉన్నారు అని చెప్పి బయటికి వస్తుంది. ఏం లేదులే అవని అని చెప్పి సుజాత కంటతడి తుడుచుకుంటుంది. నువ్వు ఫోన్ మర్చిపోయావక్క, ఇద్దామని వచ్చాను అని అవని చెప్తూ ఉంటుంది. సరే అవని, ఇక మేము బయలుదేరతాము అని చెప్పి సుజాత చెప్తూ ఉంటే అక్షయ ఏంటమ్మా కంట వెంట తడుంది అని చెప్పి అవని అడుగుతూ ఉంటే ఏం లేదమ్మా అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. అవని మేము బయలుదేరతాము, నువ్వు జాగ్రత్త అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ్ వాళ్ళు వెళ్ళిపోగానే అవని ఒంటరిగా కూర్చొని అక్షయ్ అన్న మాటలు గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు సత్య ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు ప్రభావతి సత్య దగ్గరకు వెళ్ళి, ఒరే సత్య డిన్నర్ చేద్దురా అని చెప్పి పిలుస్తూ ఉంటే సత్య వినిపించుకోకుండా ఆలోచిస్తూ ఉంటాడు. ఒరే సత్య నిన్నేరా పిలుస్తుంది, అంతగానో ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది. అయినా ఈ మధ్య నీ ఆలోచనలు మరీ మూర్ఖంగా ఉన్నాయిరా అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. అమ్మవి నువ్వే అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారమ్మా నన్ను అని సత్య అంటూ ఉంటాడు. అమ్మను కాబట్టే నీ మనసుని అర్థం చేసుకుని మాట్లాడుతున్నాను అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా, అవని పైన అనుమానంతో ఆ వేదవతి అవని కూతురు అక్షయ్ను తీసుకెళ్లి DNA test చేపించింది అని చెప్పి సత్య ప్రభావతికి చెప్తూ ఉంటాడు. అంటే ఏంట్రా ఆ అక్షయ నీకు అవనికి పుట్టిందనుకుంటుందా ఏంటి ఆ వేదవతి అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది. అక్షరాల ఆ వేదవతి గారి మనసులో అదే ఉందమ్మా అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అయినా సరే DNA టెస్ట్లో అక్షయ శ్రీకర్కి అవనికి పుట్టిన కూతురేనని తెలుస్తుంది. ఇది అవనికి ఒక అగ్ని పరీక్ష. అక్షయ్ తన మనవరాలని తెలియగానే ఆ వేదవతికి బుద్ధి వస్తుందిలే అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. DNA టెస్ట్లో అక్షయ శ్రీకర్ కూతురని తెలిసినా కూడా ఆ వేదవతి మరో కారణం చూపించి అవనిని తప్పుగా చూపించాలనే చూస్తుందమ్మా అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అందుకే అమ్మా డిఎన్ఏ రిపోర్ట్ తప్పుగా రావాలని కోరుకుంటున్నాను అని సత్య చెప్తూ ఉంటాడు. అంటే ఏంట్రా సత్య, అవనికి ఇది ఒక అగ్ని పరీక్ష, తప్పుగా వస్తే ఎలా చెప్పు అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. తప్పుగా వస్తేనే కదమ్మా అవనిని నా ఇంటికి తీసుకొచ్చుకొని నేను సంతోషంగా ఉంచగలను. ఆ ఇల్లు చూడటానికి మాత్రమే సాంప్రదాయాలు విలువలు కలిగిన ఇల్లు, దాంట్లో మనుషులకి ఒక్కరికి కూడా సాంప్రదాయాలు గౌరవాలు అనేవి ఉండవు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఒరే సత్య, డిఎన్ఏ టెస్ట్లో అక్షయ శ్రీకర్ కూతురని తెలిస్తేనే అవని సీత అవుతుంది అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. అవని సీత అయినా కూడా శ్రీకర్ రాముడు కాలేవడమ్మా, ఎప్పటికీ అవనిని అనుమానిస్తూనే ఉంటాడు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఎందుకురా నువ్వు రావణాసుల్లా తయారవుతున్నావు అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది. నేను రావణాసుల్లా ఎందుకు తయారవుతున్నానమ్మా, నేను అవనికి తాళి కట్టి మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకుంటున్నాను అని సత్య చెప్తూ ఉంటాడు. అవని ఆ ఇంట్లో ఉంటే సంతోషంగా ఉండదమ్మా, మన ఇంట్లో ఉంటే సంతోషంగా ఉంటుంది, అందుకే డిఎన్ఏ రిపోర్ట్ తప్పుగా రావాలని కోరుకుంటున్నాను అని సత్య చెప్తూ ఉంటాడు. అవని శ్రీకర్ నుంచి విడిపోయిన తర్వాత నేను అవనిని శ్రీకర్ కంటే బాగా చూసుకుంటాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటే ప్రభావతి కోపంగా సత్య వైపు చూస్తూ ఉంటుంది. రామ్మా భోజనం చేద్దాం అని చెప్పి సత్య పిలుస్తూ ఉంటాడు. ఇక మరోవైపు పోలీసులు వేదవతి ఇంటికి వస్తారు. వసంత పోలీసులను చూసి ఏంటి ఎస్ఐ గారు మా ఇంటికి వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటే అర్జెంటుగా వేదవతి గారితో మాట్లాడాలి అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. రండి లోపలికి అని వసంత పిలిచి అమ్మా అమ్మా నీతో మాట్లాడటానికి పోలీసులు వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.